So gallbladder stones ఉన్న వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి? సో మెడిసిన్స్ రియల్గా పనిచేస్తాయా? అండ్ సర్జికల్ ఆప్షన్స్ ఏంటి? సో సర్జరీ చేయించుకున్న తర్వాత ఫ్యూచర్లో ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటాయా? మొదలైన వాటి గురించి డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో అండి, నేను doctor Saratchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist, Yashoda Hitech City. So ఈరోజు గాల్ బ్లాడర్లో స్టోన్స్ మనం ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్న దానికి కంటిన్యూషన్ అండి. సో ఇలాగా సిమ్టమాటిక్ స్టోన్స్ని మనం చాలామంది మా దగ్గరకు వచ్చి పేషెంట్స్ అడిగే ఫస్ట్ క్వశ్చన్, సార్ మెడిసిన్స్తో కరిగిస్తారా, మెడిసిన్స్తో కరుగుతాయా? సో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో యూజువల్గా మీకు ఒక అసలు క్లారిటీతో చెప్తున్నాను, మెడిసిన్స్ మనకున్న మెడిసిన్స్ యుడ్కా అంటారు, యుర్సోడియాక్సికోలిక్ యాసిడ్ అంటారు. సో ఇదే కామన్గా యూజ్ చేసే మెడిసిన్. సో ఇలాంటి మెడిసిన్ మనకి ఒక రాయి కరగడానికి పనిచేయడానికి at least two and half to three years పడుతుంది. సో అది కూడా సింగిల్ స్టోన్, ఒకే ఒక్క స్టోన్ ఉండాలి, అది కూడా కొలెస్ట్రాల్ స్టోన్ అయి ఉండాలి, రేడియో లూసెంట్ స్టోన్ అయి ఉండాలి, అంతకంటే తక్కువ ఉండాలి. సో ఇలాంటి క్రైటీరియాస్ ఉంటాయి. అండ్ gallbladder కూడా మంచిగా పనిచేస్తూ ఉండాలి. సో ఇలాంటి కండిషన్లో ఇవ్వచ్చు. అసలు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, సో గాల్ బ్లాడర్లో స్టోన్ని అసలు ఎందుకు కరిగేయాలి? సో దానివల్ల ఎలాంటి నొప్పి లేనప్పుడు ఎందుకు కరిగేయాలి అసలు? సో నొప్పి కానీ లేకపోతే దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేనప్పుడు సో కరిగాల్సిన అవసరం లేదు. సో మీరు అనుకుంటున్నట్టు మేము ఆపరేషన్ చేయాలంటే నెంబరు సైజును బట్టి చేయమండి. సో లేకపోతే మొన్న త్రీ మంత్స్ బ్యాక్ చేసినప్పుడు త్రీ ఎంఎం ఉంది స్టోను, ఇప్పుడు సిక్స్ ఎంఎం అయిపోయింది doctor, ఇప్పుడు ఏం చేయాలి, నాకు అర్జెంటుగా కరిగేయాలన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. సో సైజు నెంబర్ కానీ it doesn't matter. So మీకు పది స్టోన్స్ ఉన్నా ఒకటే, ఒక స్టోన్ ఉన్నా ఒకటే, చిన్న స్టోన్ ఉన్నా ఒకటే, పెద్ద స్టోన్ ఉన్నా ఒకటే. సో మీరు సైజుని బట్టి నెంబర్ని బట్టి మెడికల్ ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది ఉండదు. సో ఈ మెడికల్ ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది అసలు మేము ఎవరికి అడ్వైజ్ చేయము. And waste of money. So ఒక్కొక్క ట్యాబ్లెట్ ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేసుకున్నా రోజుకి అరవై రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వాడాలి. అది కూడా ఒక్క సింగిల్ రాయినప్పుడు మాత్రమే పనిచేస్తాయి. సో ఇలాంటి time, money waste, medicines, treatment అనేది అసలు వేస్ట్ ఆఫ్ ఇదనమాట. రెండోది, సో ఈ మెడికల్ ఆప్షన్స్ లేకపోతే నెక్స్ట్ బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటి అని అడుగుతూ ఉంటారు. సో నాకు gallbladderremoval ఇష్టం లేదు, సో ఇంక వేరే ఏ ఆప్షన్కైనా నేను రెడీ అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. సో ఒకే ఒక క్వశ్చను, మనకి gallbladder సరిగ్గా పనిచేయట్లేదు, సో ఈ పనిచేయని గాల్ బ్లాడర్ని మన శరీరంలో పెట్టుకొని ఏంటి ఉపయోగం?
సో దీనివల్ల ఏమైనా అడ్వాంటేజెస్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా మనం ఆపరేషన్ అనేది అడ్వైజ్ చేయం. సో ఎప్పుడైనా ఒక సర్జరీ చేస్తున్నామంటే మనకి more advantage and less complications ఉంటేనే ఒక సర్జరీ అనేది అడ్వైజ్ చేస్తాం. ఇలాగ పెయిన్ వస్తా, ఇలాగ క్వాలిటీ ఆఫ్ లైఫ్ దెబ్బతింటా, ఫ్యూచర్లో ఏ నిమిషంలో ఏ కాంప్లికేషన్స్ వస్తుందో తెలియని పరిస్థితుల్లో ఇలాంటి gallbladder శరీరంలో పెట్టుకొని ఒక టైం బాంబ్ని మన బాడీలో ఉంచుకున్నట్టే. ఏ టైంలో ఏ రాయి స్లిప్ అయ్యి ఏ ప్రాబ్లం వస్తుందో మనకి తెలియదు. ఇలాగే క్రానిక్గా మనకి ఒక్కొక్కసారి రాయి సైజు కనుక మూడు సెంటీమీటర్ల కంటే ఎక్కువైతే gallbladder క్యాన్సర్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు సో మీరు gallbladder సర్జరీ చేయించుకోకుండా కన్జర్వేటివ్గా మేనేజ్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. సో doctor ని కలిసి సో మీకున్న స్పెషల్ సిచ్యువేషన్స్ ఏంటి, సో దీనికి ఇంకేమైనా వేరే ఆల్టర్నేటివ్స్ ఉన్నాయనేది మనం డిస్కస్ చేయొచ్చు. ఒక్కొక్కసారి gallbladder ఆపరేషన్ కాకుండా కొన్ని చిన్నపాటి ఆపరేషన్స్ కూడా మనం ట్రై చేయొచ్చు. అది కూడా స్పెషల్ కండిషన్స్లోనే, అంటే ఎవరైతే ఆపరేషన్కి సూటబుల్ కారో అలాంటి వా వాళ్ళకి మాత్రమే ఇలాంటి మనం అడ్వైస్ చేస్తూ ఉంటాం. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please share, like and subscribe my channel Gastrologix.